శివాయ గురవే నమః.
వీడియోలో పదవ స్థానంలో గ్రహ ఫలితాలు, ఎనిమిదవ స్థానము, ఎనిమిదవ స్థానాధిపతి రెండులో ఉంటే కలిగే ఫలితాలు, ఎనిమిదవ స్థానం బలహీనంగా ఉంటే మరి లైఫ్ పార్ట్నర్ స్వభావం తెలుపబడింది.
ఏడవ స్థానం వివాహ స్థానం అయితే ఏడవ స్థానం నుంచి నాలుగో స్థానమైన పదవ స్థానము భార్య మనస్సు. ఈ పదవ స్థానమే కుటుంబ స్థానమైన రెండవ స్థానానికి తొమ్మిదవ స్థానం. అనగా కుటుంబానికి భాగ్యం అనేది భార్య మనస్సు మీదే ఆధారపడి ఉంటుంది. ఏడవ స్థానం అనేది పదవ స్థానం నుంచి పదవ స్థానము అంటే కర్మస్థానం. దీని కారణంగానే చాలామంది జీవితాలలో పెళ్లి కాగానే మార్పు సంభవించేది. కర్మ అంటే ఉద్యోగము, బిజినెస్ కాదండి. మనమందరం కర్మఫలంతోనే పుట్టాం. ఎప్పుడైతే నీ జీవితంలోకి ఇంకొక వ్యక్తి వస్తారో అప్పుడు ఇద్దరి కర్మఫలం కలిసి అనుభవించడం అనేది జరుగుతుంది. అనగా నాలుగో స్థానమైన మనస్సుకి నాలుగో స్థానం ఏడవ స్థానం అవుతుంది. దీని కారణంగానే మన జీవితంలో ప్రధానమైన ఘట్టం వివాహము. వివాహంతో పాటే మనస్సులో ప్రాధాన్యతలు కూడా మారతాయి. అప్పటిదాకా తల్లి దగ్గర ఉన్న మన మనస్సు ఏడో స్థానం అనగా మనసు నుంచి మనస్సు అయిన భార్య మీదకి మారుతుంది. ఈ విధంగా నేను ఎందుకు వివరిస్తున్నానంటే నేను చెప్పే సరళలోనే మీకు రెమెడీస్ అనేవి ఉన్నాయి. రెమెడీస్ అంటే లక్ష రూపాయలు పూజ చేస్తే తగ్గిద్దని కాదండి, ప్రవర్తించవలసిన తీరు. పెళ్లి కాక వరకు నాలుగో స్థానంలో ఉన్న మీ మనస్సు ఏడో స్థానంలోకి రావాలి. ఏడో స్థానం ఏంటి? తులారాశి. అంటే మీ మనస్సు బ్యాలెన్స్గా ఉండాలి రిలేషన్షిప్ విషయాల్లో. ఇప్పుడు నేను చెప్పబోతున్న రూల్ జాతకంలో వందకి వంద శాతం ఇప్పటిదాకా నాకు పనిచేసింది. ఎవరి జాతకంలో అయినా సరే పదవ అధిపతి పదవ స్థానంలో ఉంటే అత్తగారి ప్రభావం అధికంగా ఉంటుంది. ఎందుకంటే పదవ స్థానం అనేది జీవిత భాగస్వామి యొక్క తల్లి స్థానము. ఈ పదవ స్థానంలో రవి ఉంటే అత్తగారు మర్యాదలు అనేవి ఎక్కువగా కోరుకుంటారు, రవి రాజు కాబట్టి. ఒకవేళ చంద్రుడు ఉన్నట్టయితే అత్తగారి మనస్తత్వం ఒకటి సాఫ్ట్గా అయినా ఉండొచ్చు, నిర్ణయాలు అస్థిరంగా కూడా ఉంటాయి. ఇక్కడ అనుకూలమా ప్రతికూలమా అత్తగారు మీకంటే ఇక్కడ రాశి అనేది చూడాలి. మనస్సు అనేది ఉన్న ప్లేస్ని బట్టి ప్రవర్తిస్తుంది. అదేవిధంగా చంద్రుడున్న రాశి బట్టి మీ యొక్క అత్తగారి మనస్తత్వం ఉంటుంది. ప్రస్తుతం నడుస్తున్న ట్రెండ్ పదో స్థానంలో రవి ఉన్నాడు, పదో స్థానంలో శని ఉన్నాడు, గవర్నమెంట్ జాబు, రాజయోగం, వీటినే మనుషులు ఎక్కువగా నమ్మడము, వ్యూస్ లైక్స్ కూడా వీటికి ఎక్కువ. ఎందుకంటే నమ్మడం తేలిక, అదే పాటించడం అంటే కష్టం. ఈ నియమం పాటించాల్సిందే అన్నా, నీకు ఇంతే ప్రాప్తం అన్నా మనసు అనేది ఒప్పుకోదు. మనస్సు ఎప్పుడు స్వేచ్ఛ కోరుకుంటుంది నిజం కంటే. ఉన్నది తెలుసుకుంటే దానికి తగ్గట్టు ప్రవర్తించి కుదుట పడతావు. మాయలో పడితే జేబులు ఖాళీ అవుతాయి, నువ్వు కోరుకున్నది కోల్పోతావు. ఎందుకంటే రాజీ పడాల్సిన చోట డబ్బులు పెడితే ఉపయోగం. పదవ స్థానంలో కుజుడు ఉంటే అత్తగారికి స్వార్థ స్వభావము, గొడవలకి ముందు ఉండడానికి అవకాశం ఉంటుంది.
పదవ ఇంట్లో రాహు ఉన్నట్టయితే అసత్యం మాట్లాడే స్వభావము మరియు అత్యాశ గల స్వభావం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రాశిని కూడా చూడాలి. గురువు ఉంటే ధర్మపరురాలు మరియు సాంప్రదాయము మతము పాటించేవారే ఉంటారు. మీ జాతకంలో పదవ స్థానంలో శని ఉన్నట్టయితే శని పదవ దృష్టి చేత ఏడవ స్థానాన్ని చూడడం జరుగుతుంది. దీని కారణంగా అత్తగారు వివాహ జీవితంలో తన నిర్ణయాలు జరగాలి అని భావిస్తుంటారు. భార్య అత్తగారైనా భర్త అత్తగారైనా అంతే. మీ జాతకంలో శుక్రగ్రహం నుంచి నాలుగవ స్థానంలో మీ యొక్క లగ్నానికి దశమాధిపతి ఉండకూడదు. శుక్రుడు సౌఖ్యానికి కారకుడు. ఈ శుక్రుడి నుంచి నాలుగో స్థానం అనగా సౌఖ్య స్థానంలో కర్మ అంటే శ్రమకు సంబంధించింది కాబట్టి కర్మాధిపతి ఉండకూడదు. ఇక్కడ జాతక చక్రంలో దశమంలో శని ఉండడమే కాకుండా శుక్రుడి నుంచి కూడా శని నాలుగో స్థానంలో ఉన్నాడు. ఇది వృషభ లగ్నం కాకుండా తులాలగ్నమై శుక్రుడి నుంచి శని నాలుగులో ఉన్న వివాహంలో ఇబ్బందులే ఉంటాయి. పదవ స్థానంలో బుధుడు ఉన్నట్టయితే బుధుడు దుస్వభావం కలవాడు, అంటే స్థిర స్వభావం లేనివాడు. ఇక్కడ బుధుడు ఉన్న రాశి మరియు బుధుడితో ఉన్న గ్రహం చూసి దాని ఆధారంగా మీ వివాహ జీవితంపై అత్తగారి ప్రభావం అంచనా వేయాలి. కేతువు పదవ స్థానంలో ఉన్నట్టయితే కేతువు మౌనము మరియు కట్ చేసేవాడు. మీ అత్తగారు మీరు ఏం మాట్లాడినా విననట్టు ఉండడము మరియు పట్టించుకోకపోవడం, లేదా మాట్లాడితే సమస్య తెగేటట్టులాగా చేయడం. మీ ఎనిమిదవ స్థానం మీ భార్యకి కుటుంబము, వాక్కు మరియు ధనము అవుతాయి. మీ ఎనిమిదవ స్థానం చెడిపోయినట్టయితే భార్య మాట తీరు సరిగ్గా ఉండదు. ఎనిమిదవ స్థానాధిపతి రెండవ ఇంట్లో ఉంటే భార్య కుటుంబానికి మరియు భార్యకి అధికంగా ధనం ఖర్చు చేయడం జరుగుతుంది. స్త్రీకైనా పురుషుడికైనా అష్టమాధిపతి ద్వితీయ స్థానంలో ఉంటే మీ ఆర్థిక స్థితి బాగోకపోతే అత్తగారి కుటుంబం అవహేళనగా చేసే అవకాశం ఉంటుంది. భర్త లేదా జీవిత భాగస్వామి ఆర్థిక పరిస్థితి సహజీవిత భాగస్వామి మనసును ప్రభావితం చేయడానికి కారణం ఎనిమిదవ స్థానం నుంచి పదవ స్థానం అనగా జీవిత భాగస్వామి మనసు అనేది మూడు అవుతుంది. ఎనిమిదవ స్థానం అనేది వివాహం నుండి పొందే ధనము, అంటే సంసార సౌఖ్యము. ఈ ఎనిమిదవ స్థానమే బెడ్ ప్లెజర్ అనగా పన్నెండవ స్థానం నుంచి భాగ్యస్థానం అవుతుంది. కాబట్టి ఎనిమిదవ స్థానం చెడిపోయినట్టయితే దాంపత్య సౌఖ్యం అనేది తక్కువగా ఉంటుంది. ఎనిమిదవ స్థానం ప్రైవేట్ పార్ట్స్ కూడా. ఎప్పుడైతే ఆ స్థానము బలహీనంగా ఉంటుందో భార్య లేదా భర్త అనైతికంగా ప్రవర్తించవచ్చు. ఎనిమిదవ స్థానమే చీకటి మరియు రహస్యాలకు సంబంధించింది. ఇటువంటి సమయంలో వివాహ జీవితంతో ఏర్పడిన కుటుంబం ఉంటుందా కోల్పోతారా అనేది ఏడవ స్థానాధిపతి మరియు ఏడవ స్థానం యొక్క బలం చూసి చెప్పాలి.
చాలామంది లగ్నాధిపతి బలంగా ఉన్నాడు, పంచమాధిపతి బలంగా ఉన్నాడు, వివాహానికి ఏమి కాదని అంటారు. ఇక్కడ అవి ఏడవ స్థానానికి కనెక్ట్ అయి ఉన్నాయా లేవా అనేది చూసుకోవాలి. ఎందుకంటే సంతానం కలిగినా కూడా విడిపోయే వాళ్ళు ఉంటారు. అనగా సంతాన పరంగా బాగానే ఉంది, వివాహ జీవితం బాగోలేదని అర్థం. భార్య యొక్క స్వభావము మరియు ఫిజికల్ అపియరెన్స్ తెలుసుకోవాలంటే పురుషుడి జాతకంలో శుక్రుని స్థితి చూడాలి. శుక్రుడు ఉన్న రాశి, నక్షత్రము, శుక్రుడితో కలిసి ఉన్న గ్రహము ఇందులో ప్రధానమైనవి. ఉదాహరణకు శుక్రుడు గనక కుజుడు లేదా రవితో కలిసి ఉన్నట్టయితే
భార్య తన నిర్ణయాలకు విలువ ఇచ్చుకుంటుంది మరియు ఫిజికల్గా కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎప్పుడైతే శుక్రుడు అస్తంగతం చెందుతాడో భార్య భర్త మాటలు కాకుండా ఇతరుల మాటలకు ఎక్కువగా వాల్యూ ఇస్తుంది.